నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
Hello AP, hello AP, bye bye YCP, bye bye YCP.
కదలి రండి తెలుగుదేశ
4 రోజుల్లో వార్ వన్ సైడ్ అనే విధంగా ఈ ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థి ధర్మరాజు గారి విజయం సాధించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కార్యకర్తలంతా కూడా కలిసికట్టుగా పనిచేయడమే కాకుండా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోదీ గారి యొక్క సహకారంతో ఇక్కడ ఎంత అవసరమో ఆ అవసరాన్ని అంతా కూడా ప్రజలకు తెలియజెప్పడమే కాకుండా ఇక్కడంతా కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడిని కనుక ఒక్కసారి ఈ రాష్ట్రంలో ఊహించుకుంటే మనం ఎవరో రాబోయే రోజుల్లో గ్రామాల్లో ఉండక్కల్లా, వ్యవసాయాలు చేసుకోవక్కల్లా, వ్యాపారాలు చేసుకోవక్కల్లా, అసలు గ్రామాల్లో జనజీవనమే స్తంభించిపోయేటువంటి పరిస్థితి తెచ్చినటువంటి ఈ దుర్మార్గుడైనటువంటి పరిపాలన చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తన్ని తరిమే వరకు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా పనిచేయడమే కాకుండా పైన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆశీస్సులతో దెబ్బతిన్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ఆర్థికాభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసే కృషిలో మేమంతా కూడా భాగస్వాములు అవుతామని పొత్తులో మరి జనసేన పార్టీకి ఇచ్చిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కూడా మనస్ఫూర్తిగా పనిచేయడమే కాకుండా అత్యధిక మెజార్టీతో ధర్మరాజుని గెలిపించడంలో మేమంతా కూడా కలిసికట్టుగా కుటుంబ సభ్యులాగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాం.
వచ్చేటప్పటికి నా అంత మొండివాడు జగన్ చూడవు చెప్తున్నా. మామూలు రాజకీయ నాయకులను చూసావు, విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుందో నీకు రోజు చూపిస్తాను నీకు.
శక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలు ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
ఆ రోజు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అన్నగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం, బాయ్ బాయ్ జగన్ లక్ష్యం.
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేని నేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేని ఈనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.